బిగ్ బాస్ హౌస్ని వాంటెడ్ పేట కింద మార్చేసిన సంగతి తెలిసిందే. మాధురి సంజన ఇద్దరినీ గ్యాంగ్ లీడర్లుగా పెట్టి మిగిలిన హౌస్మేట్స్ అందర్నీ రోడీలుగా మార్చి కొత్త ఆట మొదలుపెట్టాడు బిగ్ బాస్. ఇందులో పలు టాస్కులు పెట్టి అందులో నుంచి కెప్టెన్సీ కంటెండర్లని తీయబోతున్నాడన్నమాట. తాజాగా వదిలిన ప్రోమోలో రెండు గ్యాంగ్స్కి గోలీ సోడా టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఏకంగా 30 సోడాలు తాగాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. మరి ఇందులో ఎవరు గెలిచారో చూద్దాం. బిగ్ బాస్లో ఒక్కొక్కరు ఒక్కో రకమైన వింత గెటప్స్లో రోడీలా రెడీ అయ్యారు. నా పేరు సైకో సాంబా అంటూ డీమాన్ జబ్బల బనియన్ వేసుకుని వచ్చాడు. ఇది చూసి ఎవరివల్ల తయారయ్యావ్ ఇలా అంటూ ఇమ్ము పంచ్ వేశాడు. ఇక నేను టిల్లు బావా, ఆడపిల్లలందరికీ బావా అంటూ మగరాయుడి గెటప్ వేసుకుని మాధురి నడుము గిల్లేసింది తనూజ. దీంతో టిల్లు బావా ఒకసాకి గిల్లు బావా అంటూ తనూజ వెంటపడ్డాడు ఇమ్ము. దీనికి తనూజ నవ్వుతూ ఇమ్ము భుజం మీద చేయి వేసి మనకి మనకి వద్దురా అంటూ డైలాగ్ వేసింది. అది అందరూ ఇలా ఉండాలి కంఫర్ట్ జోన్లో అంటూ ముందు జరిగిన గొడవపైన కౌంటర్లు వేశాడు. తర్వాత రమ్య కూడా మగ రోడీలా రెడీ అయింది. ఎవరికన్నా మీసాలు మూతి మీద వస్తాయి, దీనికేంటి గడ్డం మీద వచ్చినాయి, మీసాలకి ఏం ఆయిల్ వాడతారు చెప్పరా అంటూ పరువు తీశాడు ఇమ్ము. సుమన్ శెట్టి ఏమో లుంగీ కట్టుకుని పైన కర్చీఫ్ కట్టుకుని గట్టిగానే రెడీ అయ్యాడు. ఇది చూసి సార్ మీరు నాకు తెలుసు, యుగానికి ఒక్కడు సినిమాలో విలన్ కదూ అంటూ ఇమ్ము జోకులేశాడు. తర్వాత రెండు గ్యాంగ్లకి గార్డెన్ ఏరియాలో ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. డబ్బు సంపాదించడానికి మీకు ఇస్తున్న మొదటి అవకాశం గోలిసోడా. ఈ పోటీలో తమ గ్యాంగ్లో ఉంటూ తమ తరఫున పోటీ పడటానికి ప్రతి గ్యాంగ్స్టర్కి ఇద్దరు పోటుగాళ్లు అవసరం. ఎందుకంటే వారిలో నుంచి ఒకరు 50 సోడాలు కొడుతుంటే ఇద్దరూ కలిసి మొత్తం 30 సోడాలి తాగాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో మాధురి టీం నుంచి డీమాన్ రమ్య, సంజన టీం నుంచి ఇమ్ము కళ్యాణ్ ఈ టాస్కులో పోటీపడ్డారు. సోడాలు కొట్టడం ఓకే, కానీ తాగేటప్పుడే అందరికీ తీరిపోయింది. 30 సోడాలంటే మాటలు కాదుగా. అయినా ఎలాగోలా ఇమ్ము కళ్యాణ్ అయితే సోడాలు బాగానే లేపారు. ఇద్దరూ కలిసి డీమానమ్య కంటే ఎక్కువగా మొత్తం 22 సోడాలు తాగి ఈ టాస్కులో గెలిచినట్లు సమాచారం. మరోవైపు ఈ ప్రోమోలో తనూజ ఇమ్ము మళ్లీ కలిసిపోవడంతో ఆడియన్స్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మొదటి ప్రోమోలో ఇమ్ము తనూజ మధ్య పెద్ద గొడవ జరిగింది. ఇద్దరూ మాటామాటా అనుకుని తిట్టుకున్నారు. కానీ ఒక్కరోజులోనే మళ్లీ కలిసిపోయి నవ్వుకోవడంతో ఆడియన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. లేకపోతే మార్నింగ్ ప్రోమో కింద కామెంట్లలో ఇమ్ము తనూజ ఫ్యాన్స్ మధ్య చిన్న సైజు యుద్ధమే జరిగింది.